హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎట్ ప్రజెంట్ మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఆర్ మీకు మీ ప్ర మీ పర్సన్ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఇది స్పెసిఫిక్గా పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడవచ్చు, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడవచ్చు అండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్ని టూ are three times అనుకుంటే వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే మీరు సపోజ్ అమ్మాయిలు అనుకోండి, వాళ్ళ అబ్బాయిల గురించి చెప్తున్నట్టు ఫీల్ అవ్వండి, అలాగే అబ్బాయిలు అయితే అమ్మాయిల గురించి చెప్తున్నట్టు ఫీల్ అవ్వండి. స్పెసిఫిక్గా ఒక జెండర్ అనేది ఏం నేను మెన్షన్ చేయట్లేదు. అలాగే మీ యొక్క నేమ్ are me person యొక్క నేమ్ని ఒక టూ are three times అనుకుంటే వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఓకే అండి, అట్ ప్రజెంట్ మీ పర్సన్కి మీ మీద ఏం ఫీలింగ్స్ ఉన్నాయి అనేది చూద్దాము. మీ పర్సన్ నేమ్ని ఒక టూ are three times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అట్ ప్రజెంట్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ are మీ మీద ఎలా ఉన్నాయి. ఓకే అండి, మీ ప్రా మీ పర్సన్ మీ మీద అథారిటీ చలాయిచ్చారు అంటే మిమ్మల్ని తక్కువగా చేసి తను గొప్ప ఏదో ఇదే అయినట్టు ఒక అథారిటీతో అలా ఇచ్చాను నా పర్సన్తో, నేను అలా ఉండకుండా ఉండవలసింది అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. అలాగే నేను నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేవి తనతో షేర్ చేసుంటే బాగుండు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా నాకు నా పర్సన్కి మధ్య ఏం జరిగినా నేను తనతో షేర్ చేస్తున్నట్టే అలాగే షేర్ చేస్తుంటే బాగుండు, తన మీద అథారిటీతో ఉండకుండా ఉండవలసింది అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. అలాగే నా ఫ్యామిలీతో నేను లైఫ్ అనేది ఒక అంటే ఒక రేంజ్లో తను ఊహించుకున్నారనమాట. ఒక సెటిల్మెంట్ ఉండాలి నా నా ఫ్యామిలీకి, ఆర్ నా ఫ్యామిలీకి నేను అంతా సపోర్ట్గా మెయిన్ పిల్లర్గా నిలబడాలి, నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ ఇవ్వాలి, నా పర్సన్కి నేను ఏ లోటు ఉండకూడదు, ఆర్ నా ఫ్యామిలీ మొత్తం నా కళ్ళ ముందరే మంచిగా గ్రో అప్ అవ్వాలి, గ్రోత్ చేసుకోవాలి నేను అనేసి వాళ్ళు అనుకున్నారనమాట. బట్ కాకపోతే మీ మీద కొంచెం అథారిటీ చలాయిచ్చానని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, సడన్ లాసెస్ అయితే అయిపోయాయి మీ రిలేషన్లో, దాని గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. కాకపోతే ఇంకా ఏదో హోప్ అయితే ఉందన్నమాట కొంచెం, అంటే మళ్ళీ రీయూనియన్ అవ్వచ్చు, లేదంటే రీగా స్టార్ట్ చేయొచ్చు లైఫ్ అనేది అని చెప్పేసి ఉన్నారు. అలాగే మీ పర్సన్కి ఒక తోడు అనేది అవసరం అనమాట. అంటే తన ఫీలింగ్స్, తన మాటలు కానీ ఏదైనా షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ ఉంటే నా లైఫ్లో బాగుండు కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. కాకపోతే మీ నుంచి ఒక దొంగలాగా ఎందుకు నేను ఆ పర్సన్ని మోసం చేసి బయటికి వెళ్ళాను, మోసం చేసి బయటికి వెళ్ళి వచ్చేసాను, నా పర్సన్ అది తెలుసుకునింది. ఎందుకు వెళ్ళారు అంటే third party situation, third party వల్ల ఇవంతా చేయాల్సి వచ్చింది, అవసరమా నేను చేయడము అనేసి ఇప్పుడు థింక్ చేస్తున్నారనమాట. ఎందుకు నాకు నా పర్సన్కి దూరం అనేది వస్తుంది, నాతో షేర్ చేసుకోవడానికి ఎవ్వరు లేరు అని చెప్పేసి అనుకుంటున్నారు. దానివల్ల తన హార్ట్ అయితే బ్రేక్ అయింది. తన హార్ట్ని బ్రేక్ చేయకుండా ఉండాల్సింది, నా వల్లే కదా తనకి హార్ట్ బ్రేక్ అయింది, ఎందుకు నేను ఇలా బ్రేక్ చేశాను అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారనమాట. అలాగే ఇవంతా నేను చేసింది థర్డ్ పార్టీ కోసమే కదా, ఈ విధంగా చేయకుండా ఉండాల్సింది, నా పర్సన్తో నేను ఏదైనా జెన్యున్గా ఉండాల్సింది, దాని మీద ఒక అథారిటీతో అంటే కరేజ్తో తన్ని డామినేట్ చేయకుండా ఉండాల్సింది, తను విసిగిపోయింది అనేసి ఉన్నారు. ఎక్కువ బర్డెన్ అయితే పడుతున్నారనమాట, ఎక్కువ పెయిన్ తీసుకుంటున్నారండి మీ పర్సన్. అంటే తన ఆలోచనలో మీరున్నారు, నైంటీ నైన్ పర్సెంట్ మీరు గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఫ్యామిలీ అనేది డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ అవ్వకుండా ఉండాల్సింది, నా ఫ్యామిలీ మొత్తం ఒక పిల్లర్ లాగా నేను నిలబడాల్సింది, ఇలా చేసుకోకుండా ఉండాల్సింది అనేసి నా పర్సన్ని నేను చీట్ చేసి వెళ్ళడం వల్లే కదా నా పర్సన్ యొక్క హార్ట్ అనేది బ్రేక్ చేసాడు బ్రేక్ చేశాను, తన మనసు ఎంత గాయపడిందో అలా అందువల్లే కదా తను దూరం అయింది నాకు, ఇప్పుడు ఈ బాధలన్నీ పడుతున్నాను, ఈ ఫీలింగ్స్ అనేవి నేను ఎవరితో షేర్ చేసుకోలేకున్నాను అని చెప్పేసి మీ పర్సన్ యొక్క థాట్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఓకే, టెన్ ఆఫ్ స్క్వాట్స్ వచ్చింది. ఒక ఇక్కడతో ఇది ఎండ్ అయిపోయి న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు, న్యూగా నా కెరియర్ కానీ ఆర్ నా ఫ్యామిలీ మెంబర్స్తో కానీ నా యొక్క రిలేషన్ అయితే స్టార్ట్ అయితే బాగుండు, నా కెరియర్ నాకు నా లైఫ్ అనేది నాకు రీయూనియన్ అయితే బాగుండు, నా పర్సన్తో నాకు రీయూనియన్ అయితే బాగుండు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. కొన్ని కొన్ని ఇష్యూస్ అంటే లీగల్ మ్యాటర్స్ ఏదైనా కావచ్చు, మీ మధ్య జరిగే ఇష్యూస్కి తను ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇవంతా చేసుకోకుండా ఉండాల్సింది. అంటే నేను తప్పు చేశానా అంటే ఈ మ్యాటర్స్ అంతా బయటికి తెలియకుండా బయట అందరికీ తెలిసేటట్టు చేసుకోవడం వల్ల ఏమొచ్చింది నాకు, నాకు ఏమైంది అని చెప్పేసి ఒక ఇది ఉన్నారు. ఒక నా పర్సన్ నేను నా పక్కన పెట్టుకొని ఒక ఒక మంచి వ్యక్తిగా చూసుకోవాల్సింది, ఆర్ తనకి లైఫ్ అనేది నేను ఇవ్వాల్సింది, ఆర్ తనకి మంచి లైఫ్ ప్రొవైడ్ చేయాల్సింది. ఇదంతా పోనిచ్చి నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళి వాళ్ళకి దొరికిపోవడం వల్ల కదా నా పర్సన్కి నాకు ఎడబాటు అనేది వచ్చిందని చెప్పేసి మీ పర్సన్ థింక్ చేస్తున్నారనమాట. ఇవైతే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అండి. అట్ ప్రజెంట్ మీ మీద మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, అలాగే మీ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం మీ పర్సన్ పైన. టారో రీడింగ్ మీద ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రిప్లై ఇస్తాను. అలాగే పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాట్సాప్ కాల్స్ మెసేజ్ చేయండి, నేను అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తానండి పర్సనల్ రీడింగ్కి. అట్ ప్రజెంట్ మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు?
ఓకే అండి. మీరు మీ పర్సన్ని లీవ్ చేయాలనుకుంటున్నారు. మీ వర్క్లో మీరు బిజీ అవ్వాలనుకుంటున్నారు. కాకపోతే నైట్ టైంలో మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. ఎట్లా అయినా అంటే మీ మనసుకు దగ్గరైన పర్సన్ కాబట్టి మీరు వదిలి వెళ్ళినా are me person మిమ్మల్ని వదిలి వెళ్ళినా మీరు ఆ పర్సన్ గురించి థింక్ చేసి బాధపడుతున్నారనమాట. బట్ కాకపోతే మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అవ్వాలి. నేను మీరు ఒక ఎయిమ్తో ముందుకెళ్తున్నారు, అది రీచ్ అవ్వాలి. ఈ రిలేషన్ అంతా నేను నమ్మకుండా ఉండాల్సింది. అలాగే మీ యొక్క ఎయిమ్ని మీరు ఎక్స్పెండ్ చేసుకోవాలి. అలాగే మీ మీరు రిలేషన్ని మీరు గ్రోత్ చేసుకోవాలనుకున్నారు. కాకపోతే అది జరగనందుకు ఎక్కువ వర్రీ అవుతున్నారు. ఇవంతా వదిలేసి లైఫ్ అనేది మంచిగా మీ ఫ్రెండ్స్తో మీరు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు అనమాట. ఇదంతా అవసరమా నాకు, రిలేషన్స్ అన్నీ అవసరమా, ఇవన్నీ ఫేక్ రిలేషన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. అలాగే ఈ రిలేషన్ నుంచి నేను దూరంగా వెళ్ళిపోతే బాగుండు, ఇవి ఈ తను నా మీద పెత్తనం చేయకుండా నా యొక్క రూల్స్ నేను పెట్టుకొని ఈ రిలేషన్ నాకేం అవసరం లేదు, ఒక కొంచెం గ్యాప్ అనేది నాకు నా పర్సన్కి ఉంటే బాగుండు అని చెప్పేసి మీరు అను ఎందుకంటే మీరు ఆల్రెడీ విసిగిపోయారండి. మీ పర్సన్ చేసిన ద్రోహానికి అంతా మీరు విసిగిపోయారనమాట. అందుకని మీరు ఈ ఫీలింగ్లో ఉన్నారు. మీ లైఫ్ అనేది మీరు అనుకున్న విధంగానే కన్వే చేసుకోవాలి, మీరు అనుకున్న వేలోనే వెళ్ళాలని చెప్పేసి మీరు ఆశపడుతున్నారనమాట. అలాగే మీరు యూనివర్స్కి చెప్పుకుంటున్నారు, డివైన్ మీకు ఒక మంచి అవకాశం అందిస్తే బాగుండు, ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, మీరు ముందుకి గ్రో అప్ అవడానికి మిమ్మల్ని పుష్ చేసే వాళ్ళు ఎవరైనా మీ వెనకాల ఉంటే బాగుండు అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారనమాట. కాకపోతే ఎవరిని నమ్మాలో నమ్మకూడదు అనేది మీకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ లైఫ్లో ఒక ఎదురుదెబ్బ తగిలింది. ఆ ఎదురుదెబ్బ వల్ల ఏంటంటే మీరు ఎవరిని నమ్మాలో నమ్మకూడదు అనేసి చూస్తున్నారు. ఒక డైనమోలో అయితే ఉన్నారు. అంటే వీళ్ళని నమ్మితే ఏమవుతుందో, వాళ్ళని నమ్మితే ఏమో కన్ఫ్యూజన్, అంటే lack of opportunities or lack of relations మీకు పక్కన ఉన్న మీకు ఒక కన్ఫ్యూజన్ అనేది ఉందన్నమాట. ఎవరిని నమ్మితే ఏమవుతుందో, ఆల్రెడీ నేను దెబ్బతిన్నాను కదా అని చెప్పేసి ఒక డైనమోలో అయితే ఉన్నారనమాట. కాకపోతే ఒక మీకంటూ ఒక మంచి మీ మనసును అంటే ప్యూర్గా అర్థం చేసుకొని, లేక మిమ్మల్ని మీరు ప్రూవ్గా ఎవరైనా అర్థం చేసుకొని నాకంటూ ఒక పర్సన్ నా లైఫ్లోకి వస్తే బాగుండు కదా అనేసి ఒక్కొక్క టైంలో మీరు అనుకో, ఒక్కొక్క టైంలో ఎందుకు ఈ రిలేషన్స్ అంతా అవసరమా నాకు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతే బాగుండు అని చెప్పేస్తున్నారు. కాకపోతే ఒక్కో టైంలో ఏంటంటే నా పర్సనల్ ఫీలింగ్స్ కానీ ఆర్ ఏదైనా కానీ నాతో షేర్ చేసుకునే పర్సన్ ఉంటే బాగుండు, ఎందుకంటే ఆల్రెడీ ఫ్యూచర్లో నేను దెబ్బతిన్నాను, నా పర్సన్ నన్ను మోసం చేశారు కాబట్టి, సారీ అండి, నా పర్సన్ మోసం చేశారు, మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది కాబట్టి ఆల్రెడీ నేను దెబ్బతిన్నాను. అలా కాకుండా ట్రూగా లవ్ చేసే పర్సన్ నాకు దొరికితే బాగుండు అని చెప్పేసి మళ్ళీ ఒక ఆశ అయితే ఉందన్నమాట.
దానికి డివైన్ అనేది మీకు అనేది ఒక మార్గం చూపించడానికి, ఎవరన్నా గైడెన్స్ ఇవ్వడానికి, లేకపోతే కరెక్ట్ వేలో వెళ్ళడానికి ఎవరైనా చెప్తే బాగుండు, ఒక రిలేషన్ అనేది నేను హెల్దీ రిలేషన్ వెళ్ళడానికి సజెషన్స్ ఎవరైనా ఇస్తే బాగుండు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారనమాట. కాకపోతే ఎవరితో మీరు షేర్ చేసుకోలేకున్నారు, చాలా బాధలో ఉన్నారు కాబట్టి మీరు ఎవరితో మీ ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోలేకున్నారనమాట. కాకపోతే మీ లైఫ్లో డే బై డే ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుందండి. మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్ అయితే ఉండబోతుంది. ఆర్ మనీ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, ఆర్ ఎనీవే ఏదైనా కానీ మీకు ఒక ఆపర్చునిటీ అయితే గాడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు తొందరలోనే. మీరు కోరుకున్నట్టు మీ లైఫ్ అనేది ఉండబోతుంది. మీరు కోరుకున్న పర్సన్తో కానీ, మీరు కోరుకున్న లైఫ్ని కానీ మీకు డివైన్ అయితే అందించిపోతుంది. కాకపోతే కొన్ని కొన్ని టైమ్స్లో, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. అవి ధైర్యంగా ఫేస్ చేయండి. కొన్ని బాధలు మీరు దాటుకొని వెళితేనే మీ లైఫ్ అనేది మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మిమ్మల్ని మీరు సేఫ్ చేసుకోండి, ప్రొటెక్ట్ చేసుకోండి. మీ యొక్క ఎనర్జీస్ అనేవి, అలాగే మీ యొక్క థాట్స్ అనేవి మిమ్మల్ని మిమ్మల్ని స్ట్రాంగ్ చేసుకోండి. మీరు స్ట్రాంగ్గా ఉండండి, మీ మైండ్ సెట్ అనేది స్ట్రాంగ్ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నాయి. ఇతరులతో ఎక్కువ మాట్లాడ అంటే స్ట్రేంజర్స్తో ఎక్కువ వద్దు, అంటే వాళ్ళకి వాళ్ళకి గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. అందుకని మీరు అనుకున్న లైఫ్ ఇక్కడతో అనుభవిస్తున్న లైఫ్ అయిపోతుంది, న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. గాడ్ మీకు మీరు అనుకున్న గోల్ అయితే మీరు రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ మనసులో కోరికలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి అనమాట. మీరు అనుకున్నట్టు మీ లైఫ్ అనేది ఉండబోతుందండి. ఓకే అండి, నా రీడింగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్లో నెంబర్ మెన్షన్ చేస్తాను. మరిన్ని వీడియో వీడియోల కోసం do follow.